నమస్కారం మిత్రులారా, మనం ఈరోజు మన ఊరిలో మన ఇంట్లో బొంగులో చికెన్ ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. బొంగులో చికెన్కి ఎంతో ప్రత్యేకత ఉంది. ఎందుకు అంటే అది ఎంతో న్యాచురల్గా చేసే పద్ధతి. అందులోనూ దాంట్లో ఉన్న ఔషధ గుణాల వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఉన్న మనకు ఒక సరదాగా ఉంటుంది బొంగులో చికెన్ చేసుకునేటప్పుడు. కాబట్టి దాన్ని చేసే విధానాన్ని మా ఊరిలో మా బంధుమిత్రుల మధ్యలో చేసుకుంటున్నాము. కాబట్టి మీరు అందరూ చూసి దాన్ని ఎలా చేసుకోవాలో మీరు ఒకసారి ప్రయత్నించండి. దానికి కావాల్సిన సామాన్లన్నీ మనం ఇప్పుడు చూద్దాం. చికెన్ స్కిన్లెస్ నీట్గా చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా గ్రైండింగ్ చేసుకొని బాగా మ్యారినేట్ చేయాలి. మ్యారినేట్ అంటే బాగా కలపడం వల్ల, అది చేత్తో కలపడం వల్ల దాంట్లో ఉన్న రసాలు అన్నీ బాగా పట్టి చికెన్ బాగా రుచి రుచిగా తయారవుతుంది. మన ఊర్లో ఉన్న వాళ్ళందరికీ, మన ఆంధ్రులకి కారం అంటే ఎంతో ప్రీతి. కాబట్టి ఈ కారాన్ని, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని నీట్గా మన ఇంట్లో మనం చేసుకొని, పొలం దగ్గర చేసుకొని నీట్గా పసుపు అన్నీ మనకు తగినట్టు, మన రుచికి తగినట్టు చేసుకోవడం వల్ల మనకు ఎప్పుడో దొరికే ఖాళీ సమయంలో మనకు ఒక ఆనందంగా, మనసుకు ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి మన ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసుకొని రెడీగా పెట్టుకోవడం వల్ల మనకు సమయం కలిసి వస్తుంది. అలాగే ఊరిలో ఉన్న పెరుగుని, ఆవు నుంచి తీసి పెరుగుని మనం తీసుకొని మన ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ తగినట్టు చూసుకొని మన మన తోటలో పెంచుకున్న కొత్తిమీరని వేస్తూ ఆ నీ నీట్గా కడుక్కొని మన అల్లం వెల్లుల్లి పేస్టు అంతా బాగా ముక్కకి పట్టించి ఒక అరగంట సేపు బాగా పది నిమిషాలు బాగా కలిపి ఒక అరగంట సేపు నీట్గా పక్కన పెట్టడం వలన ముక్కలోకి ఆ రసాలన్నీ పోయి ఆ రసాలన్నీ బాగా కలిసి ముక్కని బాగా మెత్తంగా చేస్తూ తినేటప్పుడు ప్రతి ప్రతి ముక్కకి మన నోట్లో లాలాజలం ఆడుతూ ఉంటుంది, తాండవిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఈ కార్య దీన్ని చాలా జాగ్రత్తగా మన మనసు పూర్తిగా మనం అదేదో ఒక దీక్షలో ఉన్నట్టు చెయ్యాలి. మనం వంట అనేది మన ఆనందం కోసం, మన ఆరోగ్యం కోసం, మనసు కోసం అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. తర్వాత అంతా బాగా కలిపిన తర్వాత మసాలాలు, గరం మసాలాలు, ధనియాల పొడి, ఇవి బిర్యానీ మసాలాలు ఇవన్నీ బాగా వేయడం వలన మనకు బాగుంటుంది. తర్వాత బొంగులు రెడీ చేసుకొని వాటిల్లో నీట్గా కడిగి ప్రతి బొంగులోనూ ఒక పది పర్సెంట్ గ్యాప్ ఉంచి మిగతాదంతా చికెన్తో నింపి ఆ మసాలాలతో నింపి అమాన బాగా లోపలికి పెట్టి అమాన ఒక పది నిమిషాలు గాలిలో ఉంటే, అంటే ఆ మసాలాలన్నీ లోపలికి వెళ్ళేటట్టు చూసుకొని అమాన మంచి అరిటాకులు తీసుకొని బాగా కడిగి ఆ తర్వాత వాటిని దారాలతో చుట్టి అమాన నాలుగు ఇటుక రాళ్ళతో పెట్టిన మనం ప్రకృతి సిద్ధమైన పొయ్యి మీద కట్టెల మీద నిదానంగా సన్నటి మంట మీద అది కాలుస్తూ ఉంటే దాని నుంచి వచ్చే ఆ వాసనలకి మన ఊపిరితిత్తులు ఖాళీ అవుతూ ఆకలి ఇంకా ఎక్కువ అవుతూ ఆ ఆకలితో మనం అలా నల్లంగా బొగ్గులు కాలిన తర్వాత మనకు వచ్చే ఆ ఆనందం, అది తీసి తింటూ ఉంటే ఆ కష్టమంతా మాయమైపోయి ఆ నెల చేసిన మన పని అంతా అలా తప్పు లేదు. మనం బతికే దానికోసం మన జీవన విధానం అంతా శైలి బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉంటే బాగుంటుంది మన జీవన విధానం.